ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం God's loving kindness, దేవుని దయగల ప్రేమ. ఇర్మియా ముప్పై ఒకటి మూడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. దేవుని ప్రేమ నిత్యమైనది, స్థిరమైనది, నిస్వార్థమైనది. నిత్యమైన ప్రేమ అంటే కాలముతో సంబంధం లేని, పరిస్థితులతో మారని శాశ్వతమైన ప్రేమ. మనము ఆయనను మర్చిపోయినా విడిచినా ఆయన మనను ఎప్పుడూ మర్చిపోడు, విడవడు. ఆయన కృపతో మనల్ని ఆకర్షిస్తుండటం అంటే దేవుడు మనలను బలవంతంగా కాకుండా తన దయతో, కరుణతో, తన ప్రేమతో తన వైపునకు మనల్ని మరల్చుకుంటున్నాడు. దేవుని ప్రేమ మన పాపాన్ని శిక్షించవచ్చు, కాని మనల్ని విడిచిపెట్టదు. ఆయన దయగల మనసు తిరిగి మనల్ని ఆయన దగ్గరకు నడిపిస్తుంది. కీర్తన నూట మూడు ఎనిమిది. ఆయన కృపా సమృద్ధి కలవాడు. దేవుడు మన పట్ల చూపిస్తున్న ఆయన కృప సమృద్ధికరంగా ఉంటుంది. క్షమించడంలో, సహాయపడటంలో, దయచూపడంలో దేవుని స్వభావాన్ని రూపొందించుకోవాలి. ఉదాహరణకు తప్పిపోయిన కుమారుని కథ. ఈ ఉపమానంలో ఆ కుమారుడు తండ్రిని విడిచి దూరంగా వెళ్లి దుర్వ్యాపారాలు చేస్తూ చెడు సహవాసం కలిగి జీవించి చివరికి అంతా పోగొట్టుకొని తన తండ్రి దగ్గరకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అతనికున్న విపరీతమైన పేదరికం, ఆకలి అతన్ని పురికొల్పి తన తండ్రి దగ్గరకు వచ్చేలా చేర్చాయి. ఆ తండ్రి తన కుమారుడు ఎంత పాపపు పనులు చేసినా కూడా తిరిగి పశ్చాత్తాపంతో తన కుమారుడు తన దగ్గరికి వచ్చినప్పుడు తన హక్కును చేర్చుకున్నాడు. ఎంత మంచి తండ్రి కదండి! మన ప్రభువు కూడా మన కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఆయన మన విషయంలో ఎంతో ఓర్పు, ఎంత సహనం కలిగి ఉన్నాడు. అంతటి దయామయుడు, ప్రేమామయుడు, మనకు రక్షకుడుగా, మన జీవితాల్ని నడిపించే నాయకుడుగా ఉన్నాడు. కీర్తన ముప్పై ఆరు ఏడులో, దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఈ వాక్యంలో దేవుని కృప, దయ, రక్షణ గురించి ఒక అద్భుతమైన వాక్యంగా చూపిస్తుంది. కీర్తనాకారుడు దావీదు దేవుని ప్రేమ ఎంత లోతైనది, ఎంత రక్షణాత్మకమైందో వ్యక్తపరుస్తున్నాడు. అంటే దేవుని ప్రేమ, దయ, క్షమ మనుషులు ఇవ్వలేనివి. ఆ ప్రేమ మాటలకందని శాశ్వతమైన ప్రేమ. కాబట్టి ఆయన రెక్కల నీడలో మనకు ఆశ్రయం ఉంది. మనల్ని ఆశ్రయించే వారికి మనం స్వార్థపరులుగా ఒక్కొక్కసారి వారిని మోసపరిచే విధంగా అన్యాయంగా వ్యవహరిస్తామో ఏమో, కానీ మన దేవుడు న్యాయవంతుడు, దయగలవాడు. అతనిని ఆశ్రయించే వారికి రక్షణ, భద్రత, కరుణ ఉంటుంది. ఆయన ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. దేవుని కృప మన రక్షణ కవచం. ఆయన ప్రేమ మన భద్రత. ఆయన కృప మన బలం. ఆయన నీడ మనకు శాంతినిస్తుంది. ఆయన రెక్కల క్రింద మనము దాగితే ఏ కష్టమూ మనల్ని దెబ్బతీయలేవు. మరి ప్రార్థిస్తామా? ప్రియమైన పరలోక తండ్రి, నీవు ప్రేమామయుడవు, దయగలవాడవు. నీ కృప ఎంతో మేలైనది. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము. నీ కృపను మర్చిపోకుండా ప్రతిరోజు నీ ఆధారంలో జీవించినట్లు మాకు సహాయం చేయము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.